బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈ నెల ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతిని పురస్కరించుకుని నంద్యాల పట్టణంలో వీర హనుమాన్ శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు మంగళవారం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ నాయకులు తెలిపారు. గత ఎనిమిది సంవత్సరాలుగా హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే వీర హనుమాన్ శోభాయాత్రను విజయవంతం చేయాలని నగర అధ్యక్షులు వెంకట సుబ్బయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ హనుమంతుడి తలచిన వెంటనే సకల భయాలు తొలగించి విజయం చేకూరుస్తాడని, అటువంటి అంజనీ పుత్రుని జన్మదినం సందర్భంగా ప్రతి ఏటా శోభాయాత్ర నిర్వహిస్తామని, ఈ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
నంద్యాల ప్రాంత హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ తరపున విన్నవించుకున్నటువంటి ముఖ్య విషయం ఏమనగా, ఈ నెల ఇరవై రెండో తారీఖున శ్రీ హనుమాన్ జయంతోత్సవాన్ని పురస్కరించుకొని శోభాయాత్ర నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో హిందూ బంధువులందరికీ ఒక విషయాన్ని మనవి చేస్తూ, మన యొక్క నమ్మకానికి, విశ్వాసానికి, భక్తికి, ఆత్మస్థైర్యానికి, ఆత్మవిశ్వాసానికి, వీరత్వానికి, దృఢత్వానికి, శక్తికి, విజయానికి ప్రతిరూపం శ్రీ హనుమంతుడు. రేపు జరగబోవు ఇరవై రెండో తారీఖు శ్రీ హనుమాన్ శోభాయాత్రలో మీ కుటుంబ సమేతంగా పాల్గొని ఈ విజయోత్సవంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా అర్థిస్తున్నాను. జై శ్రీరామ్.
శోభాయాత్ర సహ ప్రముఖ్ ఎర్రగుంట్ల రాంప్రసాద్ మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ గురువారం సాయంత్రం నాలుగు గంటలకు శోభాయాత్ర టెక్కే మార్కెట్ యార్డ్ నుండి ప్రారంభమై ఆద్యాంతం కోలాట, చెక్క భజనలతో, హనుమ వేషధారణలతో మరియు దైవభక్తి పాటలతో హనుమంతుని విగ్రహ ఊరేగింపుతో సాగుతుందని తెలిపారు.
హనుమంతుడు ధైర్యానికి ప్రతిరూపం. అలాగే ఆ హనుమంతుని యొక్క జన్మదినం పురస్కరించుకొని నంద్యాల గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు నుంచి మన ఆంజనేయ స్వామి దగ్గర వరకు ఈ శోభయాత్ర, వీర హనుమాన్ శోభయాత్ర విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు అడుగుల ఎత్తు ఉన్నటువంటి వీర హనుమాన్ యొక్క విగ్రహాన్ని మనం తీసుకురావడం జరిగింది. అందుతో పాటుగా చెక్క భజన, కోలాటం, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా మన మార్కెట్ యార్డు నుంచి శ్రీనివాస్ సెంటర్, కల్పనా సెంటర్, బసవన స్వామి గుడి మీదుగా మన యొక్క ఆంజనేయ స్వామి గుడి మీదుగా పూర్తవుతుంది. కాబట్టి నంద్యాల పరిసర ప్రాంతాలు హిందూ బంధువులు అందరూ కూడా మన యొక్క ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని పిల్లలు, యువకులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ తరపున అందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ పోలేపల్లి సందీప్ మాట్లాడుతూ హైందవ శంఖారావం హిందూ సమాజంలో నింపిన స్ఫూర్తికి కొనసాగింపుగా అత్యంత భారీ సంఖ్యలో హనుమ భక్తులు పాల్గొనే ఈ శోభాయాత్రలో నంద్యాల నగరవాసులు కుటుంబ సమేతంగా పాల్గొని హనుమంతుని కృపకు పాత్రులు కాగలరని అన్నారు. ఈ సమావేశంలో నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు కాల్వ శేషశాయి, కమ్మయ్య, మోహన్, కిరణ్, చింతలపల్లె వాసు, హిమశేఖర్, వెంకట సుబ్బారెడ్డి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా నంద్యాల నగరంలో హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలు రకాలైనటువంటి బైక్ ర్యాలీలు, శోభాయాత్రలు నిర్వహించుకోవడము మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ సంవత్సరము వినూత్నంగా హనుమంతుడి యొక్క ప్రతిరూపాన్ని ఇక్కడ ఊరేగింపుతో పాటుగా భారీ శోభాయాత్ర నిర్వహించాలని చెప్పేసి నంద్యాల నగర బజరంగదళ శాఖ నిర్ణయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మే నెల ఇరవై రెండో తారీఖు గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఈ టెక్కే మార్కెట్ యార్డ్ నుండి బయలుదేరేటువంటి ఈ యొక్క శోభాయాత్రలో అనేక మంది పిల్లలు, పెద్దలు హనుమ వేషధారణ, ఝాన్సీ లక్ష్మీబాయి వేషధారణతో పాటు కోలాట బృందాలు, చెక్క భజన బృందాలు అత్యంత కోలాహలంగా సాగేటువంటి యొక్క శోభాయాత్రలో పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా వేలాదిగా పాల్గొని ఈ యొక్క హనుమంతుని భక్తునికి హనుమంతుని కృపకు మీరంతా కూడా పాత్రులు కాగలరని చెప్పి మనవి చేస్తూ.